లిక్కర్ కేసులంటూ సిట్ ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నటువంటి విచారణ, ఈ విచారణలో లీకులంటూ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు రాస్తున్న కథనాలు, ప్రసారం చేస్తున్న వార్తలు, ఇవన్నీ గమనించుకుంటూ వచ్చిన వాళ్ళకు అండ్ ఇవన్నీ సిలువలు పలువలుగా పతాక స్థాయిలో దుష్ప్రచారం చేస్తూ వస్తున్న వాళ్ళకు ఒక అంశం మీద క్లారిటీ వచ్చింటుంది. ఎప్పుడు మొన్న ఈ కేసులో మాస్టర్ మైండ్స్ అని చెప్పి వీళ్ళు ఎవరినైతే ప్రచారం చేశారో, గోవిందప్ప బాలాజీ, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు నలుగురికి బెయిల్ వచ్చింది కదా ఈ కేసులో. అయితే ఈ నలుగురికి బెయిల్ వచ్చిన తర్వాత తాజాగా మిథున్ రెడ్డికి, ఎంపీ గారికి బెయిల్ వచ్చింది కదా. ఈ బెయిల్ వచ్చినటువంటి తీర్పులో కోర్టులు మెన్షన్ చేసినటువంటి ఆ తీర్పులను, అంటే ఆ అంశాలను కనుక చూస్తే, చదివితే అసలు వీళ్ళ మొహం ఎక్కడ పెట్టుకుంటారు, వీళ్ళ ముఖ చిత్రం ఏంటి? వేల కోట్లని, బంగారు గనులు అని, లేకుంటే కింద సొరంగాలలో పెట్టారు అని, ట్రంకు పెట్టెల్లో పెట్టారు అని, సముద్రపు ఒడ్డున పెట్టారు అని, ఇంకెక్కడో పెట్టారని చెప్పి ప్రచారం చేశారు కదా. వీళ్ళ ముఖ చిత్రం ఏందంటారు? ఏ ఒక్కరికి సంబంధించి ఒక్క ఆధారాన్ని కూడా విచారణ సంస్థ కోర్టుకి ఇవ్వలే. విచారణ సంస్థ దగ్గర ఉన్నది మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్లే. అంటే 164 కింద తీసుకున్న స్టేట్మెంట్లు, 161 కింద తీసుకున్న స్టేట్మెంట్లు తప్పితే సిట్టు స్వతంత్రంగా ఒక్క ఆధారాన్ని కూడా సమర్పించలేకపోయింది అని గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారికి జారీ చేసినటువంటి బెయిల్ ఆర్డర్స్లో కోర్టు రాసుకుంటూ వచ్చారు. అన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు అవి. కానీ ఫస్ట్ నుంచి చూడండి, మొదట బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డిని మాస్టర్ మైండ్ అన్నారు. ఆయన రకరకాలుగా విచారించారు, వేధించారు. ఆయన 3 సార్లు హైకోర్టును ఆశ్రయించారు, వీళ్ళు నన్ను వేధిస్తున్నారని. చివరికి ఆయన రాష్ట్రంలో డెప్యుటేషన్ ముగిసి కేంద్రంలోకి వెళ్ళాలి అనుకుంటే ఆయన దాన్ని వీళ్ళు రిలీవ్ చేయలేదు. మేము చెప్పినట్లు ఇంటేనే రిలీవ్ చేస్తామన్నారు. వాళ్ళ తండ్రి గారిని తీసుకొని వచ్చారు, వాళ్ళ తండ్రి గారిని వేధించారు, వాళ్ళ కుటుంబ సభ్యులను వేధించారు. చివరికి మేము చెప్పినట్లు వాంగ్మూలం ఇస్తే నిన్ను మేము వాళ్ళని వదిలేస్తాం, అక్కడికి పోతామని చెప్పారని వార్తలు వచ్చాయి. మొత్తం మీద అయితే వాసుదేవరెడ్డి వీళ్ళు చెప్పినట్లు విన్నారు, వాంగ్మూలం ఇచ్చారు, ఆయన రిలీవ్ చేసి సెంట్రల్కు పంపించేశారు. అప్పటి వరకు మాస్టర్ మైండ్ అన్నారు, ఇంకోటి అన్నారు, మరి రిలీవ్ చేసి డెప్యుటేషన్ ముగించి కేంద్రానికి ఎందుకు పంపించారా అంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు.
ఇంకో నిందితుడు వాళ్ళ తండ్రి గారు రిటైర్డ్ పోలీస్ అయితే ఆయన తిరుపతి నుంచి తీసుకొచ్చారు, సుక్కలు చూపించారు, ఆయనతో ఒక వాంగ్మూలం తీసుకున్నామన్నారు. మరికొందరిని అరెస్ట్ చేశారు, వాళ్ళ వాంగ్మూలాలు ఇచ్చామన్నారు, వాళ్ళు సంతకాలు పెట్టలేదు. రాజకేశిరెడ్డి అయినా చివరికి వాళ్ళ భార్య గారు చేసే వ్యాపార విషయాల్లోనైనా వరుస పెట్టి, కానీ ఎక్కడ ఏం తేల్చారు, ఎక్కడ వీళ్ళు ఏం ఫైండ్ అవుట్ చేశారు, ఏం ఆధారాలు లేవు. చివరికి మిథున్ రెడ్డి గారిని ఆ బెయిల్ ఆర్డర్స్లో కూడా ఏం ఆధారాలు లేవు. ధనుంజయ రెడ్డి ఏం ఆధారాలు లేవు, కృష్ణమోహన్ రెడ్డి ఏం ఆధారాలు లేవు, గోవిందప్ప బాలాజీ ఏం ఆధారాలు లేవు. వీళ్ళు ఫైండ్ అవుట్ చేసిన ఆధారాలు ఏంటి? న్యాయస్థానాలు అడుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు పోనీ జైల్లో ఇప్పుడు ఇంక రిమాండ్లో ఎవరైతే ఉన్నారో జ్యుడిషియల్ రిమాండ్లో వాళ్ళ మీద ఏమైనా ఆధారాలు ఉన్నాయా? అసలు ఈ కేసుతో అంటే ఈ మద్యం విధానానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో లేకుంటే ఈ డిపార్ట్మెంట్తో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు ఈ కేసులో లేనప్పుడు ఈ కేసు నిలబడే అవకాశం ఎంత? మనీ ట్రయల్ జరగనప్పుడు ఈ కేసు నిలబడే ఆధారం ఎంత? ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత విచ్చలు విడిగా దుష్ప్రచారం చేసిన వాళ్ళు అద్దం ముందైనా నిలబడుకొని వీళ్ళు రియలైజ్ అవుతారా? అయ్యే మనస్తత్వం వాళ్ళకు ఉందా? అరే మా పనే దుష్ప్రచారం చేయడం రా బాబు అమీరు, మా పనే దుష్ప్రచారం చేయడం అయితే నువ్వు రియలైజ్ అవ్వమంటే అవుతారా అంటావేంటి, నువ్వు భలే పిచ్చోని లెక్కనున్నావురా బాబు అని చెప్పి అనుకుంటారా? ఓ అమీరు, మా పనే బురద చల్లడం రా బాబు, ఎదుటోడు కడుక్కుంటూ పోవాలి, తెలిసి బురద చల్లుతూ ఉన్నప్పుడు మేము రియలైజ్ అవ్వడం ఏంట్రా అయ్యా అని చెప్పి అంటారేమో నిజంగానే. అర్రర్రర్రర్రే.